Cabin Mate 24 hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
హైదరాబాద్ మీర్పేటలో భార్యని కిరాతకంగా ముక్కలు చేసిన ఘటన ఎంత సంచలనం సృష్టించిందో అంతే సంచలనంగా మారింది మీరట్ హత్య కేసు. భర్తని ముక్కలు ముక్కలుగా నరికిన ఈ కేసులో రోజుకొక విషయం వెలుగులోకి వస్తోంది. కన్నబిడ్డ పుట్టినరోజు కోసం లండన్ నుంచి వచ్చిన భర్త సౌరభ్ను ప్రియుడు సాహిల్ శుక్లతో కలిసి దారుణంగా హతమార్చిన ముస్కాన్ రస్తోగి 11 రోజుల తర్వాత హోలీ వేడుకలలో ప్రియుడితో కలిసి రంగులు పూసుకుని డ్యాన్స్ చేసింది. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సౌరభ్ను హత్య చేసిన తర్వాత ముస్కాన్, సాహిల్ ఇద్దరు కలిసి హిమాచల్ ప్రదేశ్ వెళ్లి మార్చి 17న తిరిగి వచ్చారు. హిమాచల్ ప్రదేశ్లో సాహిల్కు కేక్ తినిపిస్తూ హ్యాపీ బర్త్డే అని చెప్పి ముద్దు పెడుతున్న మరో వీడియో కూడా వైరల్ అవుతుంది. ఇంకో వీడియోలో ముస్కాన్ మంచులో నడుస్తూ ఎంజాయ్ చేస్తుండడం కనిపించింది. లండన్లో మర్చెంట్ నేవీ అధికారిగా పనిచేస్తున్న సౌరభ్ రాజ్పూత్ కొద్ది రోజుల క్రితమే సొంత ఊరైన మీరట్కు వచ్చాడు. మార్చి 4 నుండి సౌరభ్ కనపడకపోవడంతో కుటుంబ సభ్యులకు అనుమానం వచ్చి పోలీసులకు కంప్లైంట్ చేశారు. అప్పుడే అసలు ఘోరం వెలుగులోకి వచ్చింది. భార్య ముస్కానే ప్రేమికుడితో కలిసి సౌరభ్ను చంపినట్టుగా తేలింది. భర్తని ముక్కలు చేసి చంపవలసిన అవసరం ముస్కాన్కి ఎందుకు వచ్చింది? భర్త సౌరభ్ తన కుమార్తె పుట్టినరోజు జరుపుకోవడానికి లండన్ నుంచి మీరట్కు వచ్చాడు. తన భార్య కుమార్తెను సర్ప్రైజ్ చేసేందుకు తాను భారత్కు వస్తున్నట్లు ముందుగానే చెప్పలేదు సౌరభ్. అకస్మాత్తుగా ఇంట్లోకి వచ్చిన సౌరభ్కు తన భార్య ముస్కాన్తో పాటు సాహిల్ కూడా కనిపించాడు. వారి మధ్య గొడవ ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో భార్య, ఆమె ప్రియుడు కలిసి సౌరభ్ను హతమార్చారు. సౌరభ్ ఫోన్ నుంచి ముస్కాన్ మెసేజ్లు పంపుతుండేది. కుటుంబీకులకు ఎవ్వరికీ అనుమానం రాలేదు. సాహిల్ ఫైనాన్షియల్గా ఇబ్బందుల్లో ఉండడంతో ముస్కాన్ అతని ఖర్చులకి డబ్బులు కూడా ఇచ్చేది. అలా లండన్ నుండి సౌరభ్ పంపిన డబ్బును ఆమె సాహిల్కి ఇచ్చేది. సౌరభ్ 24 ఫిబ్రవరి 2025 లండన్ నుండి మీరట్కు తిరిగి వచ్చాడు. ఈ క్రమంలో సౌరభ్ను హత్య చేయడానికి పథకం వేశారు. పథకం ప్రకారం ముస్కాన్ ఓ మెడికల్ స్టోర్ నుంచి మత్తుమందును కొన్నారు. సాహిల్ పదునైన కత్తిని కొన్నాడు. ఫిబ్రవరి 26న రాత్రి ముస్కాన్ మత్తుమందు ఇచ్చి స్పృహ కోల్పోయేలా చేశారు. ఆ తర్వాత సాహిల్ కత్తితో దారుణంగా హత్య చేశాడు. కానీ అప్పుడే వాళ్ళకి అసలు సమస్య మొదలైంది. మృతదేహాన్ని ఎలా మాయం చేయాలి అనే సమస్య.
సౌరభ్ మృతదేహాన్ని దాచేందుకు ముస్కాన్, సాహిల్ మొదట ప్లాస్టిక్ సంచిని ఉపయోగించాలని అనుకున్నారు. కానీ బాడీ బ్యాగులో సరిపోకపోవడంతో మరో ఉపాయాన్ని ఆలోచించారు. ఆపై మృతదేహాన్ని బాత్రూంలోకి తీసుకువెళ్లి సాహిల్ దానిని ముక్కలు ముక్కలుగా నరికాడు. ఆ తర్వాత కవర్లలో పెట్టి నిర్మానుష్య ప్రాంతంలో శరీర భాగాలను విసిరేయాలని అనుకున్నారు. దీంతో శరీరం నుంచి తల, చేతులను వేరు చేసి సాహిల్ వాటిని కవర్లో పెట్టి ఇంటికి తీసుకువెళ్లాడు. మొండాన్ని బెడ్ బాక్సులో పెట్టి ముస్కాన్ రాత్రంతా దానిపైన నిద్రించింది. ఇంటికి తీసుకువెళ్లిన తల, చేతులను సాహిల్ కొన్ని గంటల పాటు తన వద్దే ఉంచుకున్నాడు. అయితే ఆ తర్వాత మరో ప్లాన్ వేశారు. స్థానిక మార్కెట్లో ప్లాస్టిక్ డ్రమ్, సిమెంట్ కొనుక్కొచ్చారు. అందులో సౌరభ్ మృతదేహాన్ని ఉంచి కాంక్రీట్ చెత్తా చెదారంతో దానిని నింపేశారు. దీని తర్వాత వారిద్దరూ సిమ్లా, ముసోరీలను టూర్కి వెళ్లారు. ఇక్కడ ముస్కాన్ తన తెలివిని ప్రదర్శించింది. ఆమె సౌరభ్తో విహారయాత్రకు వెళ్తున్నట్లు చుట్టుపక్కల వారికి చెప్పింది. సిమ్లా వెళ్లిన తర్వాత ముస్కాన్ తన మొబైల్ ఫోన్ నుండి సౌరభ్గా నటిస్తూ సౌరభ్ సోదరికి మెసేజ్లు పంపింది. అలా అందరూ సౌరభ్ బతికే ఉన్నాడని అనుకునేలా చేసింది. కొడుకు కనిపించడం లేదంటూ సౌరభ్ తల్లిదండ్రులు ఫిర్యాదు చేయడంతో హత్య విషయం బయటపడింది. సౌరభ్ భార్య ముస్కాన్ రస్తోగి, ఆమె ప్రియుడు సాహిల్లను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.